తిరుమల గర్భగుడికి వచ్చేసి బంగారు తాపడాన్ని చేసి ఏడు సార్లు తిరుమలను సందర్శించి వేల కోట్ల విలువైనటువంటి బంగారు ఆభరణాలు ఇవ్వడమే కాకుండా రాజగోపురాలన్నీ నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి రాయల చెరువు లాంటి చెరువులను కొన్ని వందల వేలల్లో వచ్చేసి కట్టించి ఈ గోపురాలను, ఈ కోటలను, వీటన్నిటిని నిర్మించి లెక్కలేనటువంటి యుద్ధాలన్నీ తన జీవిత కాలంలో 20 సంవత్సరాల వయసు కాలంలో మొత్తం యుద్ధాల్లోనే గడిపి హిందూ సామ్రాజ్యాన్ని రక్షించి ఈ రోజు హిందుత్వం అంటే నిలవడానికి కారణమైనటువంటి మహాత్ముడు, ఓటమి లేనటువంటి సామ్రాట్. ఆ సామ్రాట్ను మీరు విస్మరిస్తాంటారు. తస్మాత్ జాగ్రత్త. ఇది చాలా పెద్ద పొరపాటు. మీరు గమనించడం లేదనుకుంటే అది మీ మూర్ఖత్వమే. ఏంటి రాయలవారు అంటే ఏమనుకుంటున్నారు? 400 సంవత్సరాల చరిత్ర, ఓటమి లేదు. వజ్ర వైడూర్యాలను రోడ్డు పైన పోయించి అమ్మించినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఉంది ఆయనకు. అలెగ్జాండర్ కూడా ఓడిపోయినటువంటి వ్యక్తియే గాని రాయల వారికి ఓటమి లేదు. తెలుగు వాళ్ళ ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసి తెలుగు లెస్సని పలికి మన తెలుగు జాతి గౌరవాన్ని నింపినటువంటి వ్యక్తి ఆయన. ఆయన యొక్క జయంతిని మీరు పక్కన పెట్టినారంటే ఏమనుకోవాలి మిమ్మల్ని? అంటే మీరు దీన్ని ఒక రాజకీయ కోణంగా, ఒక కుట్రగా, ఒక కుల కుట్రగా చూస్తాంటారని చెప్పేసి మాకు అర్థమైంది. రాయలవారు అందరు వాడు, అందరు వాడు అయినప్పుడు ఆ రాయలవారికి మీరేమో గౌరవిస్తున్నారు? మేము మా యొక్క రాయలవారు మా వంశీకుడు, మా కులస్తుడు, మా కులదీపం. ఆయనకు వచ్చి విగ్రహాలు రాష్ట్రంలో పెట్టింది మేము మాత్రమే. ఆయనకు వచ్చి జయంతి వర్ధంతిలో ఎన్ని చేస్తా అనేది మేము మాత్రమే. ఇంకెవరు చేస్తా ఉంటారు? ఎందుకు చేస్తా ఉంటారు? మీ యొక్క విగ్రహాలకు మేమెందుకు చేయాలా? మా విగ్రహాన్ని మీరు పక్కన పెట్టిన దానికి అదే ఒక డిమాండ్. ఈ రోజు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క తెలుగు రాష్ట్రం మాత్రమే కాదు, దక్షిణాదిలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది విస్తరించి తమిళనాడులో, <clears throat> కర్ణాటకలో, కేరళలో, తెలంగాణలో కూడా రాయల వారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించేలా మేము పోరాటం ఖచ్చితంగా చేస్తాం. ఈ పోరాటాన్ని ఢిల్లీ స్థాయిలో వచ్చేసి తీసుకుని వెళ్తాం. మా సభ్యులందరూ ఢిల్లీ కూడా పోతాడు. అవసరమైతే ఢిల్లీలో దీక్ష చేస్తాం. మోడీ గారిని కలుస్తాం, అమిత్ షా గారిని కలుస్తాం, టూర్ దాని తర్వాత పర్యాటక శాఖ మంత్రిని అందరినీ కలిసి వాళ్ళ ద్వారా వచ్చేసి దేశవ్యాప్తంగా కూడా ఆయనకు గుర్తింపు తెచ్చేటువంటి ప్రణాళిక మా దగ్గర సిద్ధంగా ఉంది.